శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్నపాత్రుడి పేరిట నామినేషన్ దాఖలైంది. అయ్యన్నపాత్రుడు తరపున కూటమి నేతలు నామినేషన్ దాఖలు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్, మంత్రులు లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ కలిసి నామినేషన్ పత్రాల్ని శాసనసభ కార్యదర్శికి సమర్పించారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు. ఒంటిగాడికి నామినేషన్ వేశాను. సాయంత్రం వరకు గడువు ఉంది నామినేషన్కి. ఇంకెవరేస్తారు చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను. 83 నుంచి నేను రాజకీయాలు ఉన్న 42 సంవత్సరాలు బట్టి ఉన్నాను. 5 సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అన్నారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం సార్?
ఆ అనుభవం వేరు, అది అనుభవిస్తే చెప్పలేము.
ప్రతిపక్ష సభ్యులు కూడా కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంటే ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు అన్నారు, ప్రతిపక్ష హోదా ఉందా? లేదు కదా. అయినప్పటికీ కూడా గౌరవిస్తాం. ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విపులంగా మాట్లాడతారు, వాళ్ళకి అవకాశం ఇస్తాను. అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను. ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం, దాంట్లో అనుమానం లేదు.